కొంగు మొత్తం
శారీ చూడండి ఒక్కసారి చివరి వరకు వెళ్ళిపోదాం సార్. అసలు 199లో జెరీ లైన్స్ ప్లస్ ఇంత హెవీ క్వాలిటీ సార్.
చూడండి, ఇది మొత్తం శారీ డిజైన్ కొంగు, ఇది మొత్తం శారీలో ఉన్న డిజైన్ చాలా బాగుంటుందండి. ఇది కూడా క్వాలిటీ
బ్లౌజ్ అంతా డిఫరెంట్ ఇచ్చేసారు బ్లౌజ్, అండ్ బ్లౌజ్ కూడా డిఫరెంట్ వచ్చేసిద్ది మీకు ఈ విధంగా వస్తుంది.
సెల్ఫ్ డిజైన్ బ్లౌజ్ అండి. ఇందులో కూడా మీకు glitter zari lines, ఫ్లవర్ డిజైన్ చూడండి ఎంత బాగుందో.
మొత్తం గ్లిటర్ జరీ లైన్స్ వచ్చినాయి కదా సార్.
మళ్ళీ 3 డేస్ తర్వాత ఇది 199లో ఉండదు.
సో ఉండదండి అసలు.
ఇది మొత్తం sari pattern, design, quality, variety అబ్బా సూపర్గా ఉందండి డిజైన్ అయితే.
చూడొచ్చు చూడొచ్చు.
ఇది చూసారా కొంగులో వేరియేషన్స్, మొత్తం శారీ ప్యాటర్న్, డిజైన్, క్వాలిటీ.
అవును, అంటే ఒకటే కలర్ లోనే వేరియేషన్స్, కలర్ షేడ్స్ అంటారు కదా. సో హలో అండి, so once again welcome back to our channel. ఏంటి అప్పుడే వచ్చేసాను లగన్ షా శారీస్ అనుకుంటున్నారా? ఈ రోజు వీడియో అప్లోడ్ అయింది, మళ్ళీ ఈ రోజు షూట్ చేస్తున్నాను. ఏంటంటే ప్రీవియస్ వీడియో లాస్ట్ లో మనకు ఒక లీడ్ అయితే ఇచ్చేసారు, ఈ రోజు స్పెషల్ షూట్ ఉంటుంది అని చెప్పారని చెప్పాను కదా. సో ఆఫర్స్ ఏంటి అనేది నాకైతే తెలీదు. సో మొత్తము జస్ట్ వన్ డే గ్యాప్ అండి, మొత్తం క్యాటలాగ్స్ తో నింపేశారు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు. అంటే నా గెస్ ఒక గెస్ చేస్తున్నాను సార్, కరెక్టో కాదో చెప్పండి.
ఇక్కడ నుంచి చూడండి,
క్యాటలాగ్స్ లో ఆఫర్స్ ఇస్తున్నారా?
ఇప్పుడు మీరు చూస్తేనే అర్థమవుతుంది కదా క్యాటలాగ్స్ లో ఆఫర్ ఉంది అంటే పెళ్లి సందడి ఆఫర్లోని ఆఫర్, ఆఫర్లో ఆఫర్ కూడా మేడం 3 డేసేనండి.
క్యాటలాగ్స్ లో ఆఫర్స్ ఇస్తున్నారు అని. ఆహా, ఆఫర్లో ఆఫరా? ఓన్లీ 3 డేస్ ఇంకా 3 రోజులు అన్నారంటే ఇంకా మదీనా మొత్తం క్యూ కట్టాల్సిందే.
3 డేస్, 12, 13, 14, 3 రోజులు. <laughs> ఇది స్పెషల్లీ మేడం, ఇది స్పెషల్గా only catalogues special offer.
Okay
ఇందులో ఇంకా వేరే రకాలు కూడా ఉన్నాయి మీకు, వెరైటీస్ అన్ని నేను చూపించలేను, అవి కూడా ఆఫర్లో ఉన్నాయి.
ఓకే.
అందుగురించి ఇది ఓన్లీ ఆఫ్లైన్ ఉంటుందండి, ఆన్లైన్ ఉండదు. మా వేర్ హౌస్కి విజిట్ చేయండి, కలెక్షన్స్ అన్ని కలెక్ట్ చేసుకొని తీసుకోండి. ఎలాంటి మోడల్స్ ఉన్నాయో, ఎలాంటి డిజైన్స్ ఉంటాయో, ఏ రేట్లో ఆఫర్లో ఉందో అది క్లారిటీగా చూపిస్తా. దాని గురించి మొత్తం వీడియో కూడా చూడండి.
ఎందుకంటే సార్ ఆఫర్లో ఆఫర్ అన్నారు కదా, ఆన్లైన్ అయితే అస్సలకి ఫుల్ ఇంకా సపోర్ట్ చేయలేరండి ఈ ఇచ్చే ప్రైస్ ఇచ్చే క్వాలిటీకి.
చేయలేరు.
అందుకోసం ఆఫ్లైన్ అయితే పెట్టారనమాట. సో తొందరగా మీరైతే విజిట్ చేయాల్సింది ఉంటుంది. ఇంకా అడ్రస్ చెప్పేసేయండి సార్.
అడ్రస్ అది చెప్పేస్తాను. హైదరాబాద్ లో అఫ్జల్ గంజ్ నయాపూల్ క్రాస్ అయిన తర్వాత మదీనా సర్కిల్ వస్తుంది. సర్కిల్ దగ్గర మీరు సిగ్నల్ క్రాస్ చేయకూడదు. రైట్ సైడ్ లో చిన్న యూటర్న్ ఉంది. ఆ యూటర్న్ తీసుకున్న వెంటనే మీకు లెఫ్ట్ లో రైమాండ్ షోరూమ్ కనపడుతుందండి. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉంది. దాని పక్కనే మా new Lagan Shah sarees warehouse building ఉందండి. ఈ వేర్ హౌస్ లో ఇలాంటి కలెక్షన్స్ డైలీ వస్తుంటాయి, వెళ్తుంటాయి. ఈ రోజు కూడా ఫస్ట్ డిజైన్ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇది చూడండి మేడం, అన్ని కూడా క్యాట్లాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్ లో ఉంటాయండి.
ఓకే.
ఫస్ట్ ఒక డిజైన్ చూపిస్తా. ఇలాగే ఇందులో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, అన్ని ప్యాటర్న్స్ కూడా చూపిస్తా మీకు. ఒక్కొక్క డిజైన్ లో ఎంత క్వాంటిటీ అంత క్వాంటిటీ స్టాక్ కూడా ఉంటుందండి. ఇచ్చోండి, ఇది ఇలాగా కొంగు మొత్తం.
సో శారీ చూడండి ఒక్కసారి చివరి వరకు వెళ్ళిపోదాం సార్. చూడండి బ్లౌజ్ 630 కట్ అయితే పక్కా ఉంటుందండి.
ఇచ్చోడండి బ్లౌజ్, ప్యాటర్న్ లైన్స్ అండి. ఇందులో మళ్ళీ వీవింగ్ ప్యాటర్న్ లైన్స్ కూడా ఉంది ఫ్యాబ్రిక్ లోని.
అవును.
సాఫ్ట్ గా ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా ఉంది మీకు.
ఓకే.
కలర్స్ కూడా చూసుకోవచ్చండి.
చూడండి,
సో మనకి 1 2 3 4 5 6 7 8 colours అండి.
8 colours matching set with catalogue combo box packing లోని.
ఓకే సార్, ప్రైస్ చెప్పండి.
చెప్పమంటారా లాస్ట్లో చెప్పమంటారా?
చెప్పండి.
డిజైన్లు అయితే చాలా ఉన్నాయి, చెప్పమంటే చెప్పేస్తాను.
ఫస్ట్ ఒకసారి చెప్పండి మా కోసం.
సరే, 199 రూపీస్.
199.
199 ఈ బాక్స్ క్యాట్లాగ్ కాంబోలో ఓన్లీ 199 రూపీస్.
హెవీ ఐటమ్స్ అండి, ఓన్లీ 199 అంట.
199.
సార్ ఇప్పుడే అడిగినా డౌట్, నా డౌట్ అంటే ఈ రోజు వీడియోలో ఒకటే ప్రైజా?
అడగండి అడగండి, డౌట్ అయితే అడగండి, పర్లేదు. అన్నీ ఒకటే ప్రైస్ 199.
ఆహా,
ఏదైనా క్యాట్లాగ్ అన్ని చూపించే క్యాట్లాగ్స్ అన్నీ కూడా 199 రూపీస్.
ఒకటే ప్రైస్ అండి.
మళ్ళీ స్టాక్ కూడా క్వాంటిటీ ఇక్కడ చూసుకోవచ్చు మీరు.
అవును,
స్టాక్ ఏదో నేను ఒక 4 సెట్లు చూపిస్తున్నా, 10 సెట్లు కాదు, ఇక్కడ ఎన్నో వందల వేల సెట్లు ఉన్నాయండి.
బల్క్ అండి.
మీకు ఎన్ని సెట్స్ కావాలంటే అన్ని సెట్స్, మీకు ఏ డిజైన్ వస్తే ఆ డిజైన్ వేర్ హౌస్కి విజిట్ చేసి తీసుకోవచ్చు, ఆన్లైన్ ఉండదు.
సూపర్.
నెక్స్ట్ డిజైన్ చాలా బాగుంటుందండి, ఇది కూడా ప్రీమియం క్వాలిటీ.
ఓకే, ఇందులో వీవింగ్ లైన్స్ వచ్చినాయి సార్.
ఇది అంతా వీవింగ్ చూడండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్, మళ్ళీ డిజైన్లు కూడా మారిపోతాయి, ప్యాటర్న్స్ కూడా మారిపోతాయి మీకు.
ఓకే ఓకే,
చూడండి, ఇది ఇలాగా కొంగు వస్తుందండి. ఇది చూడండి, ఇది మొత్తం sari design.
అసలు 199లో జరీ లైన్స్ ప్లస్ ఇంత heavy quality sir.
Box catalogue combo ముందు మాట ఎక్కడొస్తుందండి 199లోని.
బ్లౌజ్ అంతే కదా సార్, అసలు చూడొచ్చు.
చూడండి చూడండి, ఇందులో వచ్చే colour matching, design, pattern, model with catalogue combo. ఈ స్టాక్ ఇంత స్టాక్ రెడీ చేయడానికే 1 మంత్ పైన పట్టేస్తుంది. మనం ఇస్తున్నాం ప్రైస్ ఓన్లీ 199లో ఇంత ఫాస్ట్గా.
<laughs> సూపర్ సార్.
నెక్స్ట్ డిజైన్ మళ్ళీ ఇది చూడండి, ఇది కూడా ప్యాటర్న్ మారిపోయింది,
ఆహా, ఇవి ప్యాటర్న్ ఫర్జరీ లైన్స్ వచ్చినాయి మధ్యలో.
ఫర్జరీ లైన్స్. ఇది కూడా బ్లాక్ లో వస్తుందండి, అంటే దీన్ని బ్లాక్ మౌస్ కూడా అంటారు.
ఓకే, ఓ
ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది ఈ ఫ్యాబ్రిక్, ఈ డిజైన్, ఈ క్వాలిటీ కూడా. ఇది చూడండి, ఇది అలాగా కొంగు, ఇది మొత్తం శారీలో ఉన్న డిజైన్ ఇక్కడ ఉండదు. ఇది చూడండి, మొత్తం ప్యాటర్న్ చూసారా, డిజైన్ చూసారా ఎంత బాగుందో, షైనింగ్ ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
చూసారా, సూపర్ ఉందండి. అండ్ బ్లౌజ్ కూడా ఈ విధంగా వస్తుందండి. క్వాలిటీ కూడా నిజంగా చాలా హెవీ ఉంది.
కలర్స్ కూడా చూసుకోవచ్చు,
ఓన్లీ 199 rupees.
చాలా బాగుంటాయి. Only 199 price, only to only. అన్నీ కూడా 199 రూపీస్. క్యాటలాగ్స్ చూడండి, అన్ని 199 రూపీస్, 199 రూపాయలు. నెక్స్ట్ ఇది మళ్ళీ ఇది చూడండి, ఇందులో జరీ లైన్స్ ప్లస్ రేంజెస్ అన్నీ కూడా మీకు 300 to 350 రేంజ్ల్లోనే.
అంతే సార్. సార్ ఇవన్నీ నేను అనుకోవడం 350 ప్లస్ రేంజే కదా మొత్తం.
మా అక్క చెల్లెలు ఈ వెరైటీలో బాగా లాభం తీసుకొని అమ్ముకోండి. ఇప్పుడు మీ దగ్గర ఇది సేల్ అయింది, ఇప్పుడు
స్టాక్ కావాలి అనుకున్నా ముందే తీసి పెట్టుకోండి, ఎందుకంటే ఈ రేట్లలో రావు అసలు, రావు అసలు.
పెట్టుకోండి. ఈ రేట్లో అయితే మళ్ళీ రాదు మీకు. సంక్రాంతికి కూడా ఇప్పుడు నుంచే, క్రిస్మస్ కూడా ఇప్పటి నుంచే కావాలంటే పెట్టుకోవచ్చు. ఇచ్చోండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్
ఇందులో కలర్స్ చూడండి, అప్పా సూపర్ కలర్స్ ఉన్నాయి, అన్ని ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి.
డార్క్ లో ఇచ్చారండి చూడండి. Okay sir,
price చూస్తే ఓన్లీ 199 రూపాయలు.
19. ఓకే,
నెక్స్ట్ డిజైన్ ఇది కూడా మళ్ళీ ప్యాటర్న్ లైన్స్ లో మళ్ళీ ఇంకొక డిజైన్ వచ్చింది, చాలా బాగుందండి ఈ డిజైన్ కూడా, సూపర్ గా ఉంది. Quality, fabric, pattern, model, design. ఇచ్చోండి, ఇది ఇలాగా కొంగు చూసారా,
అసలు డిఫరెంట్ అండి అన్ని, దేనికదే చూసారా.
చాలా బాగుంటుందండి ఇది కూడా క్వాలిటీ.
బ్లౌజ్ అంతా డిఫరెంట్ ఇచ్చేసారు బ్లౌజ్ కూడా.
మేడం మీరు ఇన్ని వీడియోలు చేస్తారు, ఇలాంటి వీడియో చేశారు ఎప్పటి వరకు?
లేదు సార్, ఫస్ట్ టైం
ఫస్ట్ టైమే కదండి ఇలాంటి వీడియో చేయడం, ఫస్ట్ టైం మేడం కూడా చూడండి. క్యాట్లాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్ లో 199.
అంతే.
చూడండి నెక్స్ట్ డిజైన్ ఇది మళ్ళీ ఫర్లో వచ్చింది.
ఓకే, మారిపోయింది, చేంజ్ అయిపోయింది.
వేరే డిజైన్ చూడండి, మొత్తం మారిపోయింది. పువ్వులు, designs, quality, fabric, pattern, model, సూపర్ గా ఉందండి ఇది కూడా. చాలా బాగుంది.
చూడండి ఎంత బాగున్నాయో మొత్తం. అండ్ బ్లౌజ్ కూడా డిఫరెంట్ వచ్చేసిద్ది మీకు ఈ విధంగా వస్తుంది.
సెల్ఫ్ డిజైన్ బ్లౌజ్ అండి.
Okay sir.
ఇందులో మీకు కలర్ చార్ట్ చూడండి. ఇందులో మళ్ళీ ఇది చూడండి, మళ్ళీ ఇందులో కూడా క్యాట్లాగ్ 199.
ఈ విధంగా వస్తున్నాయి కలర్స్ క్యాట్లాగ్. ఓకే. అండ్ మళ్ళీ చెప్తున్నారండి, మీరు స్క్రీన్ షాట్లు పెట్టి ఎప్పుడులాగా ఆర్డర్ అడగకండి, డైరెక్ట్గా వచ్చేసేయండి.
డైరెక్ట్గా వచ్చేయండి. 3 డేస్ ఆఫర్ ఉంది, స్పెషల్ ఆఫర్.
మీకు అందుకే వన్ డే నేను ముందుగానే ఇస్తున్నాను. అంటే 12th నుంచి మీకు స్టార్ట్ అవుతుందంటే 11thకే వీడియో అనేది అప్లోడ్ అయిపోతుంది వన్ డే బిఫోర్.
అప్లోడ్ అయిపోద్ది.
సో ఫాస్ట్గా వచ్చేసేయండి. సో చూడొచ్చండి.
ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది.
అవును, మొత్తం గ్లిట్టర్ జరీ లైన్స్ వచ్చినాయి కదా సార్.
ఇందులో కూడా మీకు glitter zari lines, ఫ్లవర్ డిజైన్ చూడండి ఎంత బాగుందో.
ఓకే సార్. సో చూడొచ్చు. అండ్ మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఇందులో colour matching.
colour Matching super colours ఉన్నాయి, మొత్తం ఫ్యాన్సీ కలర్స్ అండి, అన్ని డిఫరెంట్ Colour chart.
ఓకే.
ఇది కూడా క్యాట్లాగ్ బుక్స్ చూస్తున్నారు, అన్నిట్లో కూడా మీకు colour full colour same as it is గా ఎలా ఉన్నాయో సారీస్ అదే క్యాట్లాగ్.
అవును, అన్నీ అసలు ఇంత డిఫరెంట్ కలర్స్ ఎలా తెప్పించారు సార్ మీరు?
అన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్. ఇవన్నీ కలెక్షన్స్ కలెక్ట్ చేయాలంటే ప్లానింగ్, ప్రీ ప్లానింగ్ అవుతుంది, మొత్తం డిజైనింగ్ అవుతుంది, మొత్తం ఇంత క్వాంటిటీ అంటే ప్రొడక్షన్ చేస్తాం, అంత ఫాస్ట్గా చేయిస్తాం, తెప్పిస్తామండి.
అంటే ఇంత ఫాస్ట్గా ఎలా ప్లానింగ్ చేశారు అని
మొత్తం డిజైన్ సెలెక్షన్ అది అంత ఫాస్ట్గా చేస్తేనే కదండి మా అక్క చెల్లెలకి ఎంత క్వాంటిటీ సప్లై ఇవ్వగలుగుతున్నాం.
చూడొచ్చు.
ఇచ్చోండి డిజైనింగ్ కలర్ చూసారా ఎంత బాగుందో.
అంతే సార్. అవును, బ్లౌజ్ కూడా డిఫరెంట్.
ఇందులో కూడా బా కలర్స్ అయితే సూపర్ ఉన్నాయండి. ఇందులోని చూసారా, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లోని ప్యాటర్న్స్లోని చాలా బాగున్నాయి.
చాలా బాగా వచ్చినాయి చూడండి కలర్స్. ఓకే.
అన్నిట్లో క్యాటలాగ్ కాంబో ఉంటుందండి, మీకు ఇలా చూసుకోవచ్చు. ఆ స్క్రీన్ షాట్లు తీసుకొని షాప్కి వేర్ హౌస్కి రావచ్చు,
ఓకే సార్. ఈ శారీ కావాలని అట్లా అడగచ్చు.
అలా అడగచ్చు. ప్లస్ ఆన్లైన్ ఉంటుందండి, only offline 3 days special offer sale ఇది.
అంతే.
మళ్ళీ 3 డేస్ తర్వాత ఇది 199లో ఉండదు, స్టాకే క్లియర్ అయిపోద్ది.
సో ఉండదండి అస్సలు.
చూడండి ఈ జరీ లైన్స్ క్వాంటిటీ ఉంది, స్టాక్ అయితే మీ ముందే ఉంది.
చూడొచ్చు మొత్తము.
మూడు స్టాక్ కూడా చూస్తున్నారు, ఏదో 4 పదుల సెట్లు చూపించట్లేదు నేను.
అవును,
ఇక్కడ వేల సెట్స్ ఉన్నాయి నా దగ్గర, మీకు ఎన్ని సెట్స్ కావాలంటే అన్ని సెట్స్ మీరు తీసుకోవచ్చు. ఇక్కడ చూసుకోండి,
ఒక్కసారి చూడు. ఇది మీకు ఎగ్జాంపుల్ చెప్పనా, ఇది ఒకటే డిజైన్ కదా, కింద వరకు ఆ పై నుంచి ఉందండి, ఇక్కడ వరకు ఒకటే డిజైన్.
పైనుంచి ఇక్కడ వరకు
చూసారా ఎంత స్టాక్ ఉంది ఒకటే డిజైన్ లో.
చూడండి. ఇందులో ఒక దాంట్లో ఒకటి, ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఉంది, మళ్ళీ రెక్స్ లో కూడా ఉంది.
బ్యాక్ సైడ్ కూడా ఉన్నాయి కదా సార్.
స్పేస్ సరిపోక ఇంక ఇక్కడ వరకు నొక్కి నొక్కి ఇక్కడ వరకు పెట్టాం. ఇచ్చోండి, ఇందులో కూడా అలాగే క్యాట్లాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్ లో 199 రూపీస్.
Okay sir.
ఇంకోటి నెక్స్ట్ ఈ కలర్ కూడా చాలా బాగుందండి, బా సూపర్ కలర్ చూసారా.
కలర్లు బాగున్నాయి, డిజైన్లు బాగున్నాయి, ఫ్యాబ్రిక్ బాగుంది, రేట్ ఇంకా బాగుంది.
ఇది వీవింగ్ జరీ లైన్ అండి, ఇది కొంగు, ఇది మొత్తం sari pattern, design, quality, variety super.
అవును చూడొచ్చు. And blouse కూడా ఇట్లా వచ్చేసింది.
Self design blouse ఇచ్చోండి,
ఇందులో కలర్స్ అయితే ఇంకా హైలైట్ అండి, మంచి కలర్స్ వచ్చాయి.
చూసారా, అన్ని ఫ్యాన్సీ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
ఓకే సార్, మరి దీని క్యాట్లాగ్?
ఇక్కడ ఉందండి క్యాట్లాగ్ కాంబో 199.
Okay sir.
ఇంకా నెక్స్ట్ డిజైన్, అబ్బా ఇది డిజైన్ అంటే ఇలా ఉండాలండి. అన్ని వేడి వేడి పొకడి డిజైన్స్ ఉన్నాయండి. ఇది నేను గ్యారంటీగా చెప్తున్నా, మీరు నిజంగా ఇది వెండి ధరలో తీసుకెళ్ళండి, బంగారం రేట్లో అమ్ముకోండి, అమ్ముకోవచ్చు, గ్యారంటీగా అమ్ముకోవచ్చు అండి బాబు.
బంగారం రేట్లో అమ్ముకోవచ్చండి.
ఇదైతే ఐటమ్ హాయిగా ఈజీగా అమ్ముకోవచ్చు.
అవును,
ఇందులో వచ్చే కలర్స్ Super colour, super pattern, super design, super model, super variety. Plus with catalogue combo box packing లో 199.
Okay sir.
Next ఇంకొక డిజైన్, ఇది మళ్ళీ వీవింగ్ లో ఉంది, ఫ్లవర్ డిజైన్. కలర్ కూడా చూసారా ఎంత బాగుందో, అన్ని డిఫరెంట్ డిజైనే మారిపోతుంది.
డిఫరెంట్ కలర్స్ sir, అన్ని డిఫరెంట్ కలర్స్, డిజైన్ చేంజ్ అయిపోతుంది మొత్తం చూడొచ్చు.
చూడండి, అబ్బా సూపర్ గా ఉందండి డిజైన్ అయితే, ఇది చాలా బాగుంది డిజైన్.
అవును. అండ్ బ్లౌజ్ కూడా మీకు ఇట్లా సెల్ఫ్ ఇచ్చేసారండి.
ఇందులో వచ్చే కలర్స్ సూపర్ గా ఉన్నాయి, కలర్ మ్యాచింగ్ అయితే సూపర్.
ఇందులో కలర్స్ చూడొచ్చు.
మొత్తం అన్ని ఫ్యాన్సీ కలర్స్. ఇది కూడా క్యాట్లాగ్ లో వస్తుంది, క్యాట్లాగ్ కాంబో 199.
Okay sir. ఓకే.
ఇంకోటి ఈ డిజైన్ అండి, సూపర్ పింక్ కి బ్లూ, అబ్బా సూపర్ గా ఉంది. పింక్ కి green,
Self weaving lines ఉన్నాయి, జెరీ లైన్స్ ఉన్నాయి, గ్లిటర్ లైన్స్ ఉన్నాయి.
గ్లిటర్ లైన్స్ అన్ని ఉన్నాయి.
డిజైన్లు చూడండి అసలు ఎట్లా ఉన్నాయో.
అంటే మొత్తం ఎన్ని లైన్స్ ప్రొడక్షన్ అయ్యిందో కొత్త ఫ్యాబ్రిక్, అవన్నీ లైన్స్ ఇక్కడ ఉన్నాయన్నమాట మీకు.
అంతే.
చూడండి,
బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్. కలర్ మ్యాచింగ్స్ అయితే చూడొచ్చండి మంచిగా. 8 కలర్స్.
మొత్తం 8 colours matching set, only 199 rupees.
Okay sir.
ఇంకొక design కొంచెం డిఫరెంట్ గా ఉంది, కలర్ కాంబినేషన్ డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా ఉందండి ఇది.
So next కూడా డిఫరెంట్గా అనిపిస్తుంది. అవును,
చూడండి, చూసారా కొంగులో వేరియేషన్స్, డిజైనింగ్ అన్ని డిఫరెంట్, చాలా బాగుంటుంది.
అంటే ఒకటే కలర్ లోనే వేరియేషన్స్, కలర్ షేడ్స్ అంటారు కదా, సో అట్లా బాగుంది సార్. ఇది కూడా డిజైన్ బాగుంది.
మొత్తం ప్యాటర్నే మారిపోయింది ఇది.
బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఇట్లా వస్తుంది.
చూడండి, ఇది డార్క్ లో అనమాట, పేస్టల్లో డార్క్ మ్యాచింగ్ ఇది.
అవును.
మళ్ళీ ఫ్లవర్ డిజైన్ కూడా డిఫరెంట్ గా ఉంది. ఇందులో కూడా క్యాటలాగ్ బుక్ వస్తుందండి.
Okay sir.
ఇది మీకు price only 199.
Okay.
Last design blue కూడా చాలా బాగుందండి look, border, pattern, design, quality.
Okay.
ఇది వీవింగ్ జరీ లైన్ లో ఉంది చూడండి, ఇది చూసారా, ఇది ఇలాగా వీవింగ్ జరీ లైన్ లో. ఇది కొంగండి, మొత్తం sari pattern, design, quality plus box, boxes లో కలర్స్.
చూడొచ్చు. And blouse ఇందులో Colour matchings
ఇది కూడా price only to only 199 rupees.
199 rupees. ఇంకా ఇట్లా వెళ్ళడానికి కూడా ప్లేస్ ఉంటే ఇంకా పెట్టేసేవాళ్ళేమో.
Place లేదు, ఇంకా పెట్టేసే వాళ్ళు క్యాటలాగ్స్, ఇంకా స్టాక్ కూడా అంత మతలబ్ అంత స్టాక్ పెట్టడానికి అంత స్పేస్ కూడా సరిపోలేదు. ఇంకా పార్సల్స్ కూడా ఇందులో ఓపెన్ చేసి పెట్టేది ఉంది,
ఒక్కసారి వెళ్దాం సార్ మనం. ఇది ఎండింగ్ అండి, అంటే ఇంకా ఇటు కూడా ఉన్నాయి క్యాటలాగ్స్.
అటు కూడా ఉన్నాయి.
ఇవన్నీ మీకు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ నుంచి స్టార్ట్ అయిందా, ఒక్కసారి మేము వీడియో ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడ వరకు ఒకటే రేంజ్ అండి, 199 రూపీస్ మాత్రమే అన్నమాట.
స్టార్ట్ అయింది ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి అక్కడ వరకు ఉంది.
మీకు అంటే అబోవ్ 300 రూపీస్ ఉన్న రేంజ్ వెరైటీస్ అన్ని ఈ రోజు 3 డేస్ స్పెషల్ ఆఫర్స్లో ఇచ్చేసారు 199కి.
మీకు ఇది గ్యారంటీగా ఛాలెంజ్గా చెప్తున్నానండి, మీరు మొత్తం ఇండియా తిరగండి, మన ఈ స్టేట్స్ కాదు, మన ఈ సిటీస్ కాదు, మొత్తం ఇండియా తిరగండి. ఎక్కడైనా ఎక్కడైతే మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుందో అక్కడికి వెళ్ళినా ఈ రేట్లో అయితే మీకు దొరకదు. ఇది లగన్ షా శారీస్ తరపు నుంచి మా అక్క చెల్లెలకి ఇస్తున్న స్పెషల్ ఆఫర్లో ఉందండి. ఇది ఈ స్పెషల్ గిఫ్ట్ అనుకోండి.
స్పెషల్ గిఫ్ట్లు.
ఈ 3 డేస్ బాగా గుర్తుపెట్టుకోండి, 13, 12, 13, 14 ఈ 3 రోజులు స్పెషల్గా వేర్ హౌస్కి విజిట్ చేయండి. ఎన్నో కలెక్షన్స్ ఇలాంటివే ఇంకా ఎన్నో ఆఫర్లో చాలా రకాలు ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. మర్చిపోకుండా విజిట్ చేయండి.
సూపర్ అండి, అసలు అన్ఎక్స్పెక్టెడ్ సేల్ ఇచ్చేసారు. లేట్ చేయకండి, వీడియో చూసిన వెంబటనే ఫాస్ట్గా స్క్రీన్ షాట్స్ కాదు, తొందరగా షాప్కి విజిట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.